నేను కొన్నాళ్ళు ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను అర్థం చేసుకోండి అది కాదమ్మా స్వామి నేను నీ కబురు పెడతాను హలో ఎవరండి హలో నేను చెన్నారెడ్డిని మాట్లాడుతున్నాను సంజీవ్ రెడ్డి గారు ఉన్నారా సార్ మీటింగ్లో ఉన్నారు సార్ శిరీష్ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోయింది సార్ ఏం చేయాలో అర్థం కావట్లేదు ఒకసారి సంజీవ్ రెడ్డి గారికి అమ్మాయి గురించి చెప్పండి చెప్తా సార్ సురేష్ చాలా జాగ్రత్తగా నమస్తే రెడ్డి గారు యు కెన్ గో సార్ కూర్చోండి సార్ వాళ్ళక్కడ చాతగానే వాడిని చేసిన నలుగులో నిలబడుతుంటే ఇక్కడ రాకముందే అన్ని ఏర్పాట్లు చేసామండి రేపటి నుంచి ఆ నక్సల పోలీస్ పవర్ ఏంటో చూపిస్తాం కొత్త ఎస్ఐ పళని అప్పన్ ఏదో జైన్ త్వరగా ఏంది హీరో స్వామి ఏమేం చెప్పినాడా లేదు సార్ చాలా సిన్సియర్ అనుకుంటుంది అవును సార్ మన సిన్సియారిటీ కూడా సూపీయాలే కదా పక్క మండలో చుట్టుపక్కల ఉన్న దండ ఆ నక్సల్కి ఇంచు ఇంచు పట్టుంది సార్ వాళ్ళ కనసగినలోని ఇదంతా జరుగుతుంది సార్ ఇక్కడ వాళ్ళకి స్ట్రాంగ్ ఇన్ఫార్మన్స్ ఉన్నారు సార్ స్ట్రాంగ్ ఇన్ఫార్మన్స్ అదేందో చూడండి కేస్ ఫైల్ ఏమంటారా రేంటి గొడవ సార్ గంజా కేసులో దొరికారు సార్ నాకేం సంబంధం లేదు సార్ పోలీసులు నేను నిరికిస్తున్నాను సార్ రమే ఏందా దా గోలా సార్ మన పోలీస్ చెకింగ్ లో ఆటోలో గంజాయి దొరికిందండి సార్ ఆ ఆటో డ్రైవర్ నాకు సంబంధం లేదు అంటున్నాడు గంజాయా పిలవండి మిరబాండి ఎరాజా గారు సార్ కోకో నీ పేరు ఏంది రాజప్ప సార్ కుకో ఎవరు లంకపురం సార్ కుకో కుకో ఏం చేస్తా అంటావు ఆటో డ్రైవర్ని సార్ కోకో నీ యొప్ప ఎన్నిసార్లు చెప్ప వయసులో పెద్దవాడిని పోలీసు వాడిని నాకు ఒకే విషయం పది మార్లు చెప్పడం ఇష్టం ఉండదు సో నీకు అది తెలవదు అంట అవును సార్ నాకే సంబంధం లేదు త గంజాయి తోటలో తిరిగి ఉండవు ఏరా సామే ఈ నెలలో నీ పోయి ఏం చేయాలనో చెప్పు వెరీ స్ట్రాంగ్ ఇన్ఫార్మర్ ఆ నక్సల్స్ కనిపిస్తే ఈ సొరకాయ బరం మీద ఈ బటన్ నొక్కు మాకు సిగ్నల్ వస్తుంది పది నిమిషాల్లో మేము అక్కడ ఉంటాం జాగ్రత్త అలాగే తేడా వస్తే చో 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 తెలుసుగా ఏయ్ ఎవడా నువ్వు అన్నా నా గొర్రెలు అన్నా ఎత్తుకుంటూ ఇక్కడికి వచ్చాను ఇటువైపు ఏం రాలేదు పోపా లేదన్నా ఇటువైపే వచ్చాయనా రవి ఏంటి మంచి కనపట్లా అన్నా అది అవునులే గారు లేనప్పుడు నువ్వెందుకు వస్తావు నువ్వెలా ఉన్నావు అన్నా ఏం బాగుంటాను రవి మంచి చేసే మనుషులు ఊళ్ళో లేనప్పుడు ఊరెలా బాగుంటుంది నేను ఎలా బాగుంటాను వస్తారు సర్ సార్ నెగ్స్టార్ హోటల్లో నక్సలీ ఇన్ఫార్మర్ ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ ఈ క్యాబ్ నాకు సూట్ అయింది ఈ డ్రెస్ అయింద దొరికిపోయినాడు సార్ ఎవడరాను అంటే ఇది అన్న చిరంజీవి గారు ఆయన లేకపోతే నేనే వేయాలా తోట తీస్తారే ఈ పలైనప్పని గడ వాళ్ళ ప్రశాంతంగా భోజనం కూడా చేయలేకపోతున్నాం

అడిగిన దానికి సమాధానం చెప్తే ఈ బాధలన్నీ తప్పుతాయిగా దాహం వేస్తోందా నీ దాహం నిన్న నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ నువ్వు ఇస్తావా రిక్రూట్మెంట్ పని ఎంతవరకు వచ్చింది ఆ పని మీద ఉన్నామన్నా నువ్వేంటర్లా పోలీసులు చిత్రం పెట్టి చంపేస్తున్నారు మన జీవితాన్ని పనంగా పెట్టి మన కుటుంబాలను త్యాగం చేసి ఈ అడవిలో ప్రజల కోసం పోరాడుతుంటే ఈ ఎన్కౌంటర్స్ ఏంటన్నా రవి ఇలాంటప్పుడే ధైర్యం కోల్పోకూడదు చనిపోయిన ప్రతి నక్సల్ రక్తం పొట్టుకి సమాధానం చెప్పే సమయం వస్తుంది కంగారు పడకు రవి ఇలాంటప్పుడు నువ్వు బయట తిరగడం మంచిది కాదు మాతో పట్రా అన్నా పదా

శ్రీరామగిరి గ్రామ అడవుల్లో జరిగిన కోమింగ్ ఆపరేషన్లో దొరికిన నక్సల్స్ని రిమైండ్‌కు తరలిస్తున్నామని ఎస్ఐ పల్నియాప్పన్ తెలిపారు మిగిలిన నక్సల్స్ని కూడా త్వరలోనే పట్టుకుంటామని అక్కడ సింగన దలమే లేకుండా చేస్తామని చెప్పారు ఇంకొన్ని రోజుల్లోనే శ్రీరాంగిరిలో నక్సలటెర్నోన్ లేకుండా చేస్తాను లాల్ సలమ్ కామ్రే లాల్ సలమ్ న్యూ రిక్రూట్‌మెంట్ కోసం కొరాల్ వచ్చారు వెలు రండి ఏం చదువుకున్నావు ఎంఎస్సి కెమిస్ట్రీ ఎంఎస్సి ఫిజిక్స్ హలో బాబాయ్ నేను అమ్మా శిరీష ఎక్కడ ఉన్నావు ఎలా ఉన్నావు అమ్మా నేను బాగున్నాను బాబాయ్ నేను ఎలక్షన్ లో పోటీ చేద్దాం అనుకుంటున్నాను చాలా మంచి మాట చెప్పావమ్మా బట్ వన్ కండిషన్ ఏంటమ్మా అది నేను మిమ్మల్ని పర్సనల్ గా కలిసి చెప్తాను సరేనా రేపు ఇంటికి రా మాట్లాడుకుందాం సరే బాబాయ్ ఏమైంది నీకు ఇంత జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఎలక్షన్స్ అంటున్నావు తప్పదు స్వప్న రవి కోసం ఇది చెయ్యాలి ఈ ఎన్కౌంటర్ ఆపకపోతే రవికి ప్రమాదం నేను ఎలక్షన్స్ లో నిలబడతానంటే వాళ్ళు ఎన్కౌంటర్స్ ఖచ్చితంగా ఆపుతారు అదేలా నేను తప్ప వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు ఉన్నుంటే ఇప్పటికే ఎలక్షన్స్ జరుగుండేవి రేపు బాబాయ్ని కలుస్తాను స్వామి రవి దగ్గరకుని రవి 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 రవన్న లేడు మేడం రవి ఎక్కడా రవనన కలవక చాలా రోజులైంది రవి నువ్వు కలిస్తే ఇది సరే మేడం వద్దమ్మా రా బాబాయ్ బాబాయ్ ఏంటి మీరు చెప్పినట్టే చేస్తాను కానీ ఎవరి వైపు నుంచి జరిగినా హింస మంచిది కాదు మీరుండి కూడా ఇలా జరగడం ఏం బాలేదు ఇప్పుడు జరుగుతున్నది కొన్ని రోజులు ఆపించండి ఏది జరిగినా యాజ్ పర్ లా జరగాలి పళ్ళిందా రమ్మను సరే సార్ కారంతో కడుపు నింపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మనం ప్రశాంతంగా నిద్రపోవాలంటే ఈ ఆపరేషన్ సక్సెస్ కావాలి కాంప్లీట్ అలాగే కాంప్లీట్ నమస్కారం సార్ పళ్ళని పిలిచారంట అది ఇప్పుడు జరిగే అన్ని కోటర్స్ అన్ని కొంతకాలం ఆపండి సార్ ఓకే సార్ మా శిరీషా ఈయన పళ్ళి కొత్త ఎస్ఐ నమస్తే మేడం నమస్తే పళ్ళి సార్ అమ్మాయి ఎలక్షన్ నిలబడుతుంది టైట్ సెక్యూరిటీ ఇవ్వండి జాగ్రత్త సార్ ఏం జరిగిందో నీదే బాధ్యత అలాగే సార్ టైం అవుతుంది వెళ్దాం మేడం మీరు మన ఊరికి వస్తే నేను సెక్యూరిటీ ప్రొవైడ్ చేస్తాను సార్ ఎలక్షన్స్ ఎంతవరకే ఎస్పీ గారితో మారుతా అలా ఇట్లా వస్తానమ్మా జాగ్రత్త మేడం పదండి కూర్చోండి పదవి ఎందుకో మేడం గారు కారు ఆగినట్లు సార్ ఏమైంది స్వామి ఏమునమ్మా తెలియట్లేదు దిగు చూస్తా అమ్మా ప్యాన్ బెల్ట్ తెగిపోయిందమ్మా ఏమైనా బెల్ట్ తెగిపోయింది సార్ శిరీష గారు ఇప్పటికే లేట్ అయిపోయినది మనం జీప్లో రండి విషయాలో మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు కామ్రేడ్ అది చూడు 了。不 <noise>